పిట్ట కొంచెం కూతఘనమన్నది ఈ చిన్నారి ముందు దిగదుడిపే. ఆ పాప వయసు నాలుగు నెలలు మాత్రమే. కానీ ఈ వయసులోనే Nobel best to identity flash card అవార్డును గెలుచుకుని పువ్వు పోయగానే పరిమళించును అనే నానుడిని సార్థకత చేసుకుంది. ఈ చిన్నారికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం సిరికొండ గ్రామానికి చెందిన మార్సేటి మౌనిక మహేందర్ దంపతుల కుమార్తె ఐరా వయసు నాలుగు నెలలు మాత్రమే. నా వయసు నాలుగు నెలలు అయినంత మాత్రాన నాలో ప్రతిభకు కొదవలేదని నిరూపిస్తుంది. నూట ముప్పై ఐదు ఫ్లాష్ కార్డులను గుర్తుపట్టి చెబుతూ ఉండటం గమనించిన తల్లిదండ్రులు మురిసిపోయారు. అయితే ఈ విషయం తెలుసుకున్న బంధువులు చిన్నారిని నోబెల్ అవార్డు కోసం దరఖాస్తు చేసుకోమని ప్రోత్సహించారు. బంధువుల సూచన మేరకు కాస్త బెరుకు బెరుకుగానే దరఖాస్తు చేసుకున్న తల్లిదండ్రులు పాపనకు సంబంధించినటువంటి వివరాలకు నోబెల్కు పంపించారు. ఇక స్పందించిన నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో సంస్థ వారు పాపకు నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం కల్పించామంటూ తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వటంతో పాటు ఓ ఐడెంటిటీ కార్డును కూడా పంపించారు. నాలుగు నెలల వయసులోనే ప్రపంచ రికార్డును సాధించిన తమ చిన్నారిని చూసి ఆ తల్లిదండ్రులు మురిసిపోతున్నారు. పాప పదమూడు వందల యాభై కార్డులు గుర్తుపడుతుందని, అందులో వెజిటేబుల్స్, బర్డ్స్, యానిమల్స్, ఫ్లాగ్స్ ఇలా నూట ముప్పై ఐదు వరకు గుర్తుపట్టడంతో Nobel book of world record కోసం అప్లై చేశామని, దీంతో మీడియాలను పరిశీలించినటువంటి నోబెల్ సంస్థ పాపకు అవార్డు కేటాయించడం జరిగిందంటున్నారు. నాలుగు నెలల వయసులోనే ప్రపంచ కార్డును సాధించిన చిన్నారి భవిష్యత్తులో మరిన్ని రికార్డులు బ్రేక్ చేయాలని ఆకాంక్షిద్దాం.
ఫస్ట్ ఓన్లీ జస్ట్ చూపించాను. ఫోర్త్ మంత్ పడినప్పుడు ఏది టూ కార్డ్స్ ఇచ్చి ఏది తీసుకోమంటే అది పికప్ చేసుకుంటుంది. ఇప్పుడు సపోజ్ మ్యాంగో ఇంకా యాపిల్ ఉంటుంది కదా, రెండు కార్డ్స్ చూపించి మ్యాంగో తీసుకోమంటే మ్యాంగో తీసుకుంటుంది. అట్లా వన్ థర్టీ ఫైవ్ ఐటమ్స్ గుర్తుపడుతుంది. Like birds, animals, fruits, flags, vegetables అట్లా వన్ థర్టీ ఫైవ్ గుర్తుపడుతుంది. అది మేము రికగ్నైజ్ చేసి మేము నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేశాము. వాళ్ళు ఓకే అని అవార్డు ఇచ్చారు. ఫస్ట్ జస్ట్ నేను బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం జస్ట్ చూపించాను అంతే. కానీ ఒకసారి జస్ట్ ఒకసారి ట్రై చేద్దాం గుర్తుపడుతుందా లేదా అని ఫోర్ మంత్స్ వచ్చాక చూ చూపించాను. ఏదైనా టాయ్ ఇస్తే తీసుకుంటుంది, అలాగే మరి కార్డ్స్ కూడా ఇస్తే తీసుకుంటుందేమో అని ట్రై చేశాను. అట్లా ఏది ఇస్తే అది తీసుకుంటుంది. ఒకసారి కాల్ చేశాను నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్స్, ఇట్లా పాప ఫోర్ మంత్స్ ఓల్డ్ బేబీ గుర్తుపడుతుందంటే ఇంతవరకు అట్లా ఫోర్ మంత్స్ గుర్తుపట్టలే, ఫైవ్ మంత్స్ వరకు గుర్తుపట్టే రికార్డ్ బ్రేక్ చేస్తుంది పాప, సరే అప్లై చేయండి అని వాళ్ళు లింక్ సెండ్ చేశారు.